శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. గత కొన్ని రోజులుగా మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న శుభవార్త, వినగానే మీరు పొంగిపోయే వార్త ఏమిటంటే, రోడ్డు పక్కన బొమ్మలు చేసుకునే సీమా గోవింద్ జంట ఉన్నారు కదా, అందులో సీమాకి ప్రసవం మన Trust ద్వారా చేద్దాం అనుకున్నాం కదా, సుఖప్రసవం జరిగిపోయింది. బుల్లి మహారాజు పుట్టాడు. మన Trustలోకి కొత్త మెంబర్ వచ్చాడు. మీకు ఎన్నో విషయాలు చెప్పాలి. చెప్పే ముందు ఒక విషయం ఏమిటంటే, Trust సేవలో పాల్గొంటున్న వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ అమ్మవారి పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఈ వారం రోజులైందనుకుంటా పెట్టి వందలాది మెయిల్స్, మెసేజెస్, ఏమండి సీమాకి ఎవరు పుట్టారు, సీమాను బిడ్డ క్షేమంగా ఉన్నారా, సుఖప్రసవం అయిందా అని అందరూ అడుగుతూ ఉంటే మాకు ఎంత సంతోషం వేసిందో. ఎందుకంటే మీ దగ్గర నచ్చే విషయం ఏమిటంటే మీరు చూపిస్తున్న ఈ బంధం. శ్యామ్ కేసు చేసాం మనం, అండి శ్యామ్ ఎలా ఉన్నాడండి అని అప్పటి నుంచి అడుగుతూ ఉంటారు. తర్వాత సాలమ్మ, మొన్న ఈ మధ్య నాగలక్ష్మి వాళ్ళ తమ్ముడు చేశాం కదా, అందరూ మెసేజెస్ పంపిస్తూ నాగలక్ష్మి వాళ్ళ తమ్ముడు క్షేమంగా ఉన్నారా, వాళ్ళకి ఇంకా పెన్షన్ వచ్చిందా రాలేదా గవర్నమెంట్ది అలా అడుగుతూ ఉంటే ఎంత సంతోషం. అలాగనే గత కొద్ది రోజులుగా అందరూ సీమా గోవింద్ గురించి అడుగుతున్నారు. నిస్వార్థమైన సేవ, మీ ప్రేమ చూసి చాలా సంతోషం. అవే మీ పిల్లల్ని తరతరాల్ని కాపాడతాయి, గుర్తుపెట్టుకోండి. నిస్వార్థంగా చేస్తున్న ఈ పని మీ పిల్లల్ని మీ వంశాన్ని కాపాడేస్తుంది. సరే, ఇది పక్కన పెడితే అసలు విషయానికి వస్తే, సీమాకి సుఖప్రసవం అయింది. మన Trust ద్వారా ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించాము. ఆ పిల్లోడు భలేగా ఉన్నాడు అసలు. నేను సుశీల ఆ వార్త తెలియగానే వెంటనే వెళ్ళిపోయాం. సుశీల అయితే ఒక ట్రిప్లో ఉంది. ఆ ట్రిప్లో అట్నుంచి అటే బయలుదేరిపోయి వెంటనే వచ్చేసింది. చూడగానే అసలు పొంగిపోయాం. చేతుల్లోకి ఎత్తుకుంటే ఎంత ముద్దుగా ఉన్నాడో, ఎంత ఉద్విగ్నత కలిగిందో అసలు. ఒక్కటి ఆలోచించండి, ఎక్కడో సుశీల ఎవరికో సేవ చేద్దామని వెళ్ళి ఫాస్ట్గా రోడ్డు మీద కారులో వచ్చేస్తుంటే రోడ్డు పక్కని బొమ్మలు అమ్మేవాళ్ళు కనిపించడం ఏంటి, అప్పటికే కారు ముందుకెళ్ళిపోయింది. డ్రైవర్తో చెప్పి కారు ఆపించి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చింది. తీసుకొచ్చాక వాళ్ళకి గ్రాసరీస్ ఇద్దాము అని వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏమిటి, ఆ వచ్చేస్తూ ఉంటే అమ్మాయి ఏమిటి కొంచెం ఇబ్బందిగా ఉందని చూసి, అమ్మ నువ్వు గర్భిణివా అని అడిగి ఆ అమ్మాయితో మాట్లాడడం, ఆ అమ్మాయి ఏమో నాకు తల్లి తండ్రి ఎవరు లేరమ్మా అని చెప్తే బాధపడిపోయి, అయ్యో మీకు ప్రైవేట్ హాస్పిటల్లో చేయిస్తాను ప్రసవం అని చెప్పి మాట ఇవ్వడం, చేయించడం. ఎక్కడో రాజస్థాన్ నుంచి వచ్చిన కుమ్మరి వాళ్ళ కుటుంబం. ఇప్పుడు నేను చెప్పిన అన్నిటిలో ఏ ఒక్కటి జరగకపోయినా, కారు అలా వెళ్తుంటే సుశీల్ ఇటుపక్కకి తిరిగింది అనుకోండి, ఇటుపక్క బదులు వెంటనే మిస్ అయిపోయేవాళ్ళ. ఎలా జరిగింది అంటే, ఆ పుట్టిన జీవికి మాకు మన Trust కుటుంబానికి ఏదో బంధం ఉంది, ఎప్పటి నుంచో జన్మజన్మల బంధం అయి ఉండొచ్చు. అందుకే చేతిలోకి తీసుకోగానే ఆ ఉద్విగ్నత కలిగింది.
ఎవరు నువ్వు అసలు?
భయ్యా
ఆ, ఏ జన్మ రుణమో నీతోటి నాకు.
ఏమిటి అసలు ఆ బంధం? ఎవరి జీవుడు మమ్మల్ని, మీ అందరినీ, మీ ప్రేమని ఎలా సొంతం చేసుకున్నాడు? వారం రోజుల నుంచి మీరు అందరూ ఎవరు పుట్టారు ఎవరు పుట్టారు అని అడుగుతూ ఉంటే అంత ప్రేమని, ఇన్ని వేల మంది ప్రేమని ఎలా సొంతం చేసుకున్నాడు? ఏదో బంధం ఉంటుంది. విచిత్రం ఏంటో తెలుసా, ఎత్తుకోగానే మా ఇద్దరి మెడల్లోనూ మంత్రపూరితమైన జపమాలలు ఉంటాయన్నమాట. సుశీల్ జపమాలు పట్టుకున్నాడు, పట్టుకుని వదలడే, ఇంకా మళ్ళీ విడిపిస్తే మళ్ళీ ఆ జపమాలు పట్టుకుంటాడు. అలాగని ఎంత ప్రశాంతంగా ఉన్నాడంటే, మేము దాదాపు గంటన్నర పాటు ఉన్నాం పిల్లవాడితో. ఉంటే ఆ గంటన్నరలో ఒక్కసారి ఏడవలేదు, కిక్కురుమనలేదు. చక్కగా అయితే అలా కళ్ళు మూసుకుని ఉంటాడు, లేకపోతే కళ్ళు తెరిస్తే అలా చూస్తూ ఉంటాడు. అప్పటికి ఎంత పుట్టి 3-4 గంటలు కూడా అవ్వలే. ఎంత ప్రశాంతంగా ఉన్నాడో గంటన్నర. బుజ్జి బుజ్జి పాదాలు, బుజ్జి బుజ్జి చేతులు, అలాగనే మాటి మాటికి వేలు ఇలా పట్టేసుకోవడం, చేత్తో పట్టుకుందాం అంటే దొరికితే ఇలా వేలు పట్టేసుకుంటున్నాడు. అలాగనే వాళ్ళు ఒక జుబ్బా వేసి ఉంచేశారు. దాంతో బెంగళూరులో చలి ఎక్కువ కదా, తుమ్ములు మొదలయ్యేవాడికి. ఎంత తుమ్ము కూడా ఎంత ముద్దుగా తుమ్మాడో, ఇదిగో వీడియో చూడండి, మళ్ళీ ముద్దు వచ్చేస్తుంది. అలాగే ఆవలింతలు, ఆ చిన్ని నోరుతో బుజ్జి బుజ్జిగా ఆవలిస్తూ ఉంటే అబ్బా అసలు అధరం మధురం వదనం మధురం అంటారు చూడండి, అలాగే ఆవలించినా మధురమే, తుమ్మినా మధురమే. ఎంత అందంగా చక్కగా ఉన్నాడో మన Trust పిల్లోడు. వాడి గోళ్ళు కూడా చాలా పెద్ద ఉన్నాయి, అదే చెప్పాం అనమాట తీసేయమని, ఎందుకంటే గీరేసుకుంటాడు పాపం తెలియక. అని మేమేం చేసామంటే వెంటనే వెళ్ళి బట్టలు, ఒక 6 జతల బట్టలు, అలాగే ఫీడింగ్ బాటిలు, రబ్బర్ షీట్లు, బొంతలు అవన్నీ తెచ్చాము. అలాగే వాళ్ళు ఉండేది పాకలో కదా, మరి పిల్లవాడికి దోమలు కుట్టేస్తాయేమో అని చెప్పి ఒక పరుపు దోమతెర ఉన్నది సుశీలకు ఉందనమాట, అందులో సరిపోతాడు. దానికి ఏవో 2 పక్కన దీవాన్లా ఉన్నాయి, అదొకటి. అలాగనే బెంగళూరులో చలి ఎక్కువ కదా, అందుకని స్వెట్టరు, మంకీ క్యాపు, గ్లౌజులు, సాక్స్ అవన్నీను, అలాగే స్వీట్లు, పళ్ళు అవన్నీ తీసుకువెళ్ళి మీ అందరి తరఫున, ఎందుకంటే మీరందరే కదా వెనకాల ఉన్న Trustకి, మీ అందరి తరఫున తీసుకువెళ్ళి మేము వాళ్ళకి అందజేసాం. అలాగే స్వీట్స్ అవన్నీ పెట్టి ఆశీర్వదించాం. గోవిందు, సీమ, అలాగే గోవింద్ తల్లి ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పమని చెప్పారు. ఇంకొక 90 నిమిషాలు ఆడుకున్నాక నాకేమో ఆఫీస్ పని ఉంది, ఇంకా బయలుదేరాలి. కానీ వాడిని చూస్తుంటే అసలు వదలబుద్ధి వేయట్లేదు. ఏమిటో బంధం, అలాగే ఇంకా ఉండాలనిపిస్తుంది ఎంతసేపు చూసినా. ఇప్పుడు వర్షం అయిపోయాక చూరు నుంచో ఆకు చివరి నుంచో ఒక వర్ష బిందువు వదలలేక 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 ఆకుని అలా వదిలేస్తుంది. అలాగే మేము కూడా చివరికి నాన్న వెళ్ళొస్తాను రా, అమ్మవారి దయ వల్ల నువ్వు గొప్పగా అంతటి వాడి అవ్వాలి అని చెప్పి ఆశీర్వదించి ఇంకా బయలుదేరే ముందు అలాగే మరి ఆ పిల్లవాడికి పాల డబ్బాలు అవే, అలాగే సిరప్లు మందులు కావాలి కదా, అవన్నీ కూడా ఇచ్చి అప్పుడు బయలుదేరాం. ఈ Trust మొదలుపెట్టాక ఏమవుతుందంటే సామాన్యంగా నా పని వెనకబడిపోతుంది.
ఎందుకంటే ఈ Trust విపరీతంగా సమయం తీసేసుకుంటుంది మా దగ్గర నుంచి. అసలు ఆ బ్యాంకులు అవన్నీ చేయడం, రిజిస్ట్రేషన్స్ చేయడం అవన్నీ చాలా టఫ్ అవుతుంది. దాంతో నా పని వెనకబడిపోయి మధ్య మీరు గమనిస్తే 3-4 నెలల నుంచి నా ఛానల్లో ఒక వీడియో కూడా చేయలేకపోతున్నాను నేను. కారణం ఏమిటంటే ఈ Trust అలా టైం తీసేసుకుంటుంది. కాకపోతే ఇందులో చేసిన ప్రతి సేవ కూడా ఎంత ఆత్మానందాన్ని ఇస్తోందంటే అసలు ఆ విషయం మాటల్లో చెప్పలేము. ఎంత ఆనందం కలుగుతుందో ఒక్కొక్క సేవ. సరే, అదంతా అయ్యాక మరి పురిటింటి నుంచి వచ్చాం కదా, ఇంటికి వచ్చి స్నానాలు అవన్నీ చేసి యజ్ఞోపేతం అవన్నీ మార్చుకున్నాక చక్కగా అమ్మవారికి పూజ చేసి, అమ్మా ఆ బిడ్డని క్షేమంగా చూడు, భవిష్యత్తులో చాలా గొప్పవాడు అయ్యేలాగా ఆశీర్వదించు అని అమ్మవారిని వేడుకున్నాం. మీరందరూ కూడా ఆ పిల్లవాడి గురించి నమస్కారం చేయండి, ఎందుకంటే వాడు మన Trust లో అతి చిన్న మెంబర్. సరేనా? శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas charitable trust చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? అందుకు 2 మార్గాలున్నాయి. ఫస్ట్ మెథడ్, susilanandurisrinivas.org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి డొనేషన్ ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ డొనేషన్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో డొనేషన్ పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే నమః.